Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా సుమతి ఇంటి నుంచి వెళ్ళిపోతూ ప్రీతి దగ్గరికి వెళ్తుంది. ఇంకా ప్రీతి సుమతిని హక్ చేసుకొని, మీరు మా అమ్మ వచ్చే వరకు ఉంటారనుకున్నాను టీచర్. ఇంకా సుమతి, నాకు కూడా ఉండాలని ఉందమ్మా, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వదిలి వెళ్ళాల్సి వస్తుంది. బాగా చదువుకో అమ్మ, చెడు స్నేహాలు చెయ్యకు, మీ అమ్మా నాన్నలకి మంచి పేరు తీసుకురావాలి అని చెప్పి చెప్తుంది. ఇంకా ప్రీతి సుమతి ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ఇంకా సుమతి రేవతి దగ్గరికి వెళ్తుంది. ఇంకా త్వరలోనే నీ పెళ్ళి కూడా జరుగుతుంది, సీతారాములు ఇద్దరు నీ పెళ్ళి చేస్తారు, ఇంకా నా పెళ్ళి అయ్యే వరకు ఇక్కడే ఉండండి అని చెప్పి ఇంకా రేవతి అంటుంది. ఎక్కడున్నా నీ పెళ్ళికి నేను తప్పకుండా వస్తాను అని చెప్పి అంటుంది. చలపతి, మీరు సుమతి అక్క లేని లోటును తీర్చారు అని చెప్పి అంటాడు. ఇంకా సుమతి గిరి అర్చన దగ్గరికి వెళ్తుంది. నేను ఏం చేసినా ఈ ఇంటి మంచి కోసమే చేశాను అని అర్థం చేసుకోండి అని చెప్పి అంటుంది. ఇంకా మహాలక్ష్మి గారు ఎక్కడున్నారని చెప్పి అడుగుతుంది. పోతున్నారని బాధతో రాలేదు, మహాలక్ష్మి వదినకి మీ మీద కోపం లేదు అని చెప్పి ఇంకా గిరి అంటాడు. సుమతి సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా బయటికి బయలుదేరుతుంది. సుమతి వెళ్ళిపోతుంటే ఇంట్లో వాళ్ళందరూ ఇంకా బయటికి వస్తారు. ఇంకా సుమతి ఇంటికున్న బోర్డును చూసి తను మొదటగా ఇంటికి వచ్చినప్పుడు ఉన్న జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే సీత ఎదురుగా వస్తుంది. మీరు వెళ్ళొద్దు టీచర్ అని చెప్పి ఇంకా సీత అంటుంది. వెళ్ళక తప్పదు సీత అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా అప్పుడే మహాలక్ష్మి బయటికి వచ్చి, ఆగండి విద్యాదేవి గారు, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండండి అని చెప్పి అంటుంది. అందరూ ఒక్కసారిగా ఆ మాట విని అందరూ షాక్ అవుతారు. ఎక్కడికి వెళ్ళట్లేదు, మీరు మాతోనే ఉంటున్నారు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. జనార్దన్, ఏం మాట్లాడుతున్నావు మహా, ఎందుకు ఆవిడ్ని వెళ్ళొద్దంటున్నావు అని చెప్పి అడుగుతాడు. మహాలక్ష్మి, నేను రాత్రంతా ఆలోచించాను, ఆవిడ ఇక్కడ ఉండడమే కరెక్ట్ అని చెప్పి ఇంకా మహా అంటుంది. ఇంకా గిరి ఏమో, ఏంటి వదిన అలా అంటున్నారు, ఆవిడ ఇక్కడ ఉంటే ఎలాంటి సమస్యలు వస్తాయో తెలుసు కదా అని చెప్పి అంటాడు. అర్చన, అవును మహా, ఊరు వాళ్ళంతా ఎలా మాట్లాడుకుంటున్నారో తెలుసు కదా, ఆవిడని పంపించడమే కరెక్ట్ అని చెప్పి ఇంకా అంటుంది. మహాలక్ష్మి, నేను వాళ్ళ మాటలు పట్టించుకొని ఆవిడ్ని బయటకు పంపిస్తే ఆ ఊరు వాళ్ళంతా అన్నదే నిజమవుతుంది. విద్యాదేవి గారి మీద జనా మీద నమ్మకం ఉంది. విద్యాదేవి గారు మనకి ఏ అన్యాయం చేయలేదు, ఆవిడ వల్ల మంచే జరిగింది కానీ చెడు జరగలేదు, అందుకే ఆవిడ ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా రామ్ ప్రీతి ఆవిడ్ని ఇక్కడ ఉండమని చెప్పి మీరు మంచి పని చేశారు అని చెప్పి అంటూ ఉంటారు. రేవతి చలపతి, మీరు అంటుంది నిజమేనా అని చెప్పి అంటూ ఉంటారు. మహా, అవును నేను మనస్ఫూర్తిగానే చెప్తున్నాను అని చెప్పి అంటుంది. అర్చన, మహా నేను చెప్పేది ఒక్కసారి విను అని చెప్పి అంటూ ఉంటే ఇంకా మహా ఇంకా నువ్వేం చెప్పొద్దు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. విద్యాదేవి గారు ఇక్కడే ఉంటారు అని చెప్పి మహా అంటుంది. ఇంకా అప్పుడు సుమతి, లేదండి నా వల్ల సమస్యలు వస్తాయి, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. అప్పుడు సీత, వద్దు టీచర్ వెళ్ళకండి, మీ వాళ్ళని కలిసే వరకైనా మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అంటుంది. సీత, నేను వెళ్ళిపోతాను, మళ్ళీ ఇక్కడే ఉంటే నా వల్ల లేనిపోని సమస్యలు వస్తాయి అని చెప్పి అంటుంది. సమస్య వచ్చినా మేము చూసుకుంటాము, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఇంకా రామ్ అంటాడు.
ప్రీతి కూడా సుమతిని ఇక్కడే ఉండండి అని చెప్పి ఇంకా బ్రతిమాలుతూ ఉంటుంది. మహాలక్ష్మి వీళ్ళు అంతగానం అడుగుతున్నారు కదా, ఇక్కడే ఉండండి అని చెప్పి అంటుంది. ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు వెళ్తానంటే నా మీద ఒట్టే అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా ఒక్కసారిగా సుమతి షాక్ అవుతుంది. ఇంకా చలపతి, మా చెల్లె ఇట్లా మాట్లాడడం దైవ సంకల్పం, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అంటాడు. సుమతి చేతిలో ఉన్న బ్యాగ్ ఇవ్వండి అని చెప్పి ఇంకా మహా తీసుకొని ఇంకా అర్చనకి ఇచ్చి, అర్చన ఈ బ్యాగ్ లోపల పెట్టు అని చెప్పి అంటుంది. ఇంకా ఇలా ఇవ్వు పిన్ని, నేను లోపల పెడతాను అని చెప్పి ఇంకా రామ్ అర్చన చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుంటాడు. రండి టీచర్ అని చెప్పి ఇంకా రామ్ ప్రీతి ఇద్దరు ఇంకా సుమతిని లోపలికి తీసుకొని వెళ్తారు. అందరూ ఇంట్లోకి వెళ్తారు. ఇంకా మహాలక్ష్మి లోపలికి వెళ్ళాక ఇంకా అర్చన మహా దగ్గరికి వెళ్తుంది. మహా, ఇదంతా నువ్వెంతో కష్టపడి ప్లాన్ చేస్తే నేను ఎంతో కష్టపడి దాన్ని అమలు చేశాను. ఆవిడ వెళ్ళిపోతుంటే నీ మీద ఒట్టు వేసుకొని మరీ ఇక్కడే ఉండమని ఎందుకు చెప్పావని చెప్పి అడుగుతుంది అర్చన. నాకు వస్తున్న కోపానికి నేను లాగి చెంప మీద ఒకటి కొట్టాలని ఉంది అని చెప్పి అర్చన అంటుంది. ఇంకా కొట్టు అర్చన అని చెప్పి ఇంకా మహా అంటుంది. ఏంటి ఏం మాట్లాడావు నువ్వు అంటే, నీ ప్లేస్లో నేనుంటే ఇలాగే రియాక్ట్ అవుతాను అర్చన అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా ఆవిడ మంచిదని నమ్ముతున్నావా, ఆవిడ వెళ్తుంటే ఎందుకు ఆఫ్ చేసావు మహా అని చెప్పి అడుగుతుంది. ఇందాక ఒక లెటర్ వచ్చింది, ఆ లెటరే ఇదంతా తారుమారు చేసింది. లెటర్ ఎవరు రాశారు అని చెప్పి ఇంకా అర్చన అడుగుతుంది. సుమతి రాసింది అని చెప్పి ఇంకా మహా అంటుంది. సుమతి నీకు లెటర్ రాయడం ఏంటి అని చెప్పి ఇంకా అర్చన అడుగుతుంది. ఇంకా మహాలక్ష్మి లెటర్ తీసుకువచ్చి అర్చన చేతికి ఇచ్చి చదువు అని చెప్పి చెప్తుంది. మహాలక్ష్మి, నేను సుమతిని, నేను చనిపోయానుకొని నువ్వు సంతోషంగా ఉన్నావు. నా భర్తపై నా పిల్లలపై చూపిస్తున్న ప్రేమ కపట ప్రేమ అని నాకు తెలుసు. విద్యాదేవి గారు నా భర్తని నా పిల్లల్ని తన సొంత వాళ్ళలాగా చూసుకుంటుంది. నువ్వు ఆవిడ్ని ఇంటి నుంచి పంపించేస్తే నేను సీన్లోకి ఎంటర్ అవ్వాల్సి వస్తుంది. లోకి నేను ఎంటర్ అయి నీ సంగతి బయట పెడతాను. అని నేను ఇప్పుడు బయటికి ఎందుకు రావట్లేదో తెలుసా? ఎన్ని రోజులు నువ్వు నా భర్తపై నా పిల్లలపై చూపించిన ప్రేమ కపట ప్రేమని వాళ్ళకు తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. అందుకే నేను బయటికి రావట్లేదు. నువ్వు విద్యాదేవి గారిని బయటకు పంపించేస్తే నేను వెంటనే ఇంట్లోకి ఎంటర్ అవుతాను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వెంటనే విద్యాదేవి గారిని ఇంటి నుంచి బయటికి వెళ్లకుండా ఆపాలి, ఇంట్లోనే ఉండాలి అని చెప్పి ఇంకా లెటర్లో రాస్తుంది. ఆ లెటర్ చూసి అర్చన షాక్ అవుతుంది. ఇంకా అర్చన విద్యాదేవి గారికి ఆ సుమతికి అసలు సంబంధం ఏంటి అని చెప్పి అడుగుతుంది. నాకు తెలిసి ఆ సుమతి యాక్సిడెంట్ నుంచి బయటపడ్డాక ఈ విద్యాదేవి పరిచయం అయి ఉంటుంది. అందుకే ఈ విద్యాదేవిని ఇంటికి పంపించినట్టుంది. ఆ సుమతి ఎక్కడ ఉందో కనుక్కున్నాక ఆ సుమతిని చంపాక ఈ విద్యాదేవిని ఇంటి నుంచి బయటికి పంపించేద్దాం. ఇప్పటి వరకు ఈ విద్యాదేవిని ఇంట్లోనే ఉండనిద్దాం అని చెప్పి ఇంకా మహా అంటుంది. ఇంకా అర్చన, మనం ఎంతో ప్లాన్ చేసాం, ఇదంతా బెడ్స్ కొట్టింది కదా అని చెప్పి అంటుంది. ఇప్పుడు ఆ సీత ఎంత సంతోషంగా ఉందో అని చెప్పి ఇంకా అర్చన అంటుంది.
ఇంకా శివకృష్ణ, లలిత ఇంకా ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంకా అప్పుడే సీత అక్కడికి వస్తుంది. శివకృష్ణ విద్యాదేవి గారు ఇంటి నుంచి వెళ్ళిపోయారా అని చెప్పి అడుగుతాడు. ఆ టీచర్ గారిని ఎలా వెళ్ళనిస్తాను నాన్న, నేను వేసిన స్కెచ్తో టీచర్ గారు ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి సీత అంటుంది. శవమ్మ అని చెప్పి ఇంకా సీతను అడుగుతాడు. అప్పుడే అక్కడికి సుమతి కూడా వస్తుంది. నాకు కూడా అదే అర్థం కావట్లేదు అన్నయ్య, ఆవిడ నన్ను బయటికి పంపించాలని చెప్పి ఎంతో ప్లాన్ చేసింది. ఆవిడ నన్ను మరి ఇంట్లో నుంచి వెళ్లకుండా ఎందుకు ఆపిందో అర్థం అవ్వట్లేదని చెప్పి అంటుంది. ఇంకా మహాలక్ష్మి గోడ దగ్గర నిలబడి ఇంకా వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య టీచర్ గారిని బయటికి పంపాలని చెప్పి ఎన్నిసార్లు ఎన్నో ప్రయత్నాలు చేశారు. మామ చెప్పినా నేను చెప్పినా ఆవిడ వినరు, అందుకే చెప్పాల్సిన మనిషితోనే చెప్పించాను అని చెప్పి సీత అంటుంది. సుమతీనా అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇంకా సీత అవునానా, మహాలక్ష్మి అత్తయ్యకు సుమతి అత్తమ్మ లెటర్ రాసింది. సుమతి తన మనసులో నేనెప్పుడు రాశాను అని చెప్పి అనుకుంటుంది. సుమతి అత్తమ్మలాగా నేనే మహాలక్ష్మి అత్తయ్యకు లెటర్ రాశాను అని చెప్పి సీత అంటుంది. మాట విని మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. శివకృష్ణ ఏంటి సుమతి అంటే మహాలక్ష్మికి అంత భయమా అని చెప్పి అడుగుతాడు. నానా, మహాలక్ష్మి అత్తయ్యకు సుమతి అత్తమ్మ అంటే చాలా భయం అని సీత అంటుంటే ఇంకా శివకృష్ణ సుమతిని చూసి మహాలక్ష్మి అంత భయపడుతుందంటే సుమతి విషయంలో మహాలక్ష్మి ఏదో తప్పు చేసే ఉంటుంది. ఇంకా శివకృష్ణ అంటే ఇంకా మహాలక్ష్మి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. సుమతి అత్తమ్మ ఇంటి దాకా వచ్చి లోపలికి రాలేదంటే మహాలక్ష్మి అత్తయ్యే కారణం అని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి సీత అంటుంది. సుమతి ఏమో తన మనసులో అవును సీత, తన వల్లే నేను ఇంట్లోకి రాలేకపోతున్నాను, నేనెవరో నిజం చెప్పలేకపోతున్నాను అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. నువ్వు నిజంగా అసాధ్యురాలివి సీత, సుమతి పేరు చెప్పుకొని మహాలక్ష్మిని భయపెడుతున్నావని చెప్పి ఇంకా సుమతి తన మనసులో అనుకుంటుంది. సుమతి అవును సీత, మహాలక్ష్మికి సుమతి హ్యాండ్ రైటింగ్ తెలుసు కదా ఎలా అని చెప్పంటే, అవును టీచర్, నాకు సుమతి అత్తమ్మ డైరీ నా దగ్గర ఉంది, అందులో చూసి రాశాను అని చెప్పి సీత అంటుంది. నువ్వు సూపర్ సీత, త్వరలోనే మీ అత్తమ్మ తిరిగి వస్తుంది అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. లేని రోడ్డు నువ్వే తీరుస్తున్నావమ్మా, నీ మాట వాక్కుతో నా చెల్లి తొందరగా తిరిగి రావాలి అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. తప్పకుండా నేను తొందరలోనే తిరిగి వచ్చి నేను ఎవరో నిజం మీకు చెప్తాను, ఈ సుమతి నిలయాన్ని సీతా నిలయంగా మారుస్తాను ఇంకా తన మనసులో అనుకుంటుంది. ఇంకా మహాలక్ష్మి ఛీ, నేను దారుణంగా సీత చేతిలో మోసపోయాను అని ఇంకా మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అర్చన దగ్గరికి వెళ్ళి ఇంకా జరిగింది మొత్తం తనకి చెప్తుంది. ఇంత దారుణంగా నిన్ను మోసం చేసిందా, నువ్వు ఇంకా బ్రతికి ఉండడం వేస్ట్ మహా, చచ్చిపో అని చెప్పి అంటుంది. ఇలా చెప్పినందుకు నన్ను దెప్పి పొడుస్తున్నావా అర్చన అని చెప్పి ఇంకా మహా అంటుంది. సీత చేతిలో ఇంత దారుణంగా మోసపోతామని అనుకోలేదు అని చెప్పి ఇంక అర్చన అంటూ ఉంటుంది. విషయాన్ని అందరికీ చెప్దాం పదా అని చెప్పి ఇంక అర్చన అంటుంది. ఏమని చెప్తావు, ఆ సుమతి లెటర్ రాసింది అందుకనే విద్యాదేవిని ఇంటి నుంచి వెళ్లకుండా ఆపానని చెప్తావా, అంతా సీత ప్లాన్ అని చెప్తావా, అప్పుడు ఇంట్లో వాళ్ళంతా నేను సుమతిని చూసి భయపడుతున్నానని అనుకుంటారు. దూరం ఆలోచించలేదు మహా అంటే, అందుకే నువ్వు ఇలా ఉన్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. Thank you for watching. Please subscribe my channel.